ఫైవ్ మెంబర్స్ ఇచ్చినా గానీ నాకైతే biggboss ఈసారి అటర్ ఫ్లాప్ అని నేను అనుకుంటున్నాను. నాగార్జున కోసం అయితే చూడాలి, ఎందుకంటే సుమన్ శెట్టి సుమన్ శెట్టి వీళ్ళ కోసం కొంచెం చూడొచ్చు. శ్రీజ దమ్ము అని ఇట్లా దానికి కోడి గుడ్డు కావాలట వాళ్ళకి. మరి కోడి కోడే లేదు, గుడ్డు అని ఉండదు. ఆ గుడ్డు ఏడ కొట్టుకుంటారు, డజన్ డజన్ తిని దొబ్బి తింటారు కదా. రీతు చౌదరి ఉంది, అసలు బయట నుండి చూస్తే మహేష్ బాబు లైన్ వేసినా పడదు, అక్కడ అందరూ పులిహార కలిపేస్తుంది. ఇదంతా స్క్రిప్ట్ అండి,
ఓన్లీ స్క్రిప్ట్ అంటారా?
స్క్రిప్టే, అక్కడ ఏమీ లేదు మీరు అనుకున్నట్టు. బిగ్ బాస్ నాగార్జున గారు మీకు ఒకటే చెప్తున్నాను, బిగ్ బాస్ ఇలాంటి యాంకర్స్ ఇలాంటి కంటెంట్ పెట్టుకున్నారు అనుకో, నెక్స్ట్ సీజన్ టెన్ ఎవడు ఇంకా అసలు పార్టిసిపేట్ కూడా చేయడు.
ఎలాంటి వాళ్ళు ఉంటే బెటర్ అంటారు?
ఎలాంటి వాళ్ళు ఉంటే బెటర్ అంటే పోయినసారి తీసుకొచ్చిన శివాజీ గారు, అలా కొద్దిగా ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకొస్తే ఎవడైనా చూస్తాడు.
వెళ్తావా అయితే బిగ్ బాస్ కి?
బిగ్ బాస్ నేను ఆల్రెడీ దీనికి అప్లై చేసా, ఎవడు నాకు ఛాన్స్ ఇవ్వలే. నేను మంచిగా ఊర్లో ప్రజల కోసం చేశా. నేను మన పల్లవి ప్రశాంత్ అన్న చెప్పినట్టు అందరికి డబ్బులు ఇస్తాను నేను చెప్పను. కాకపోతే నువ్వు తొంభై రోజులు ఉన్నావు అనుకో, రోజుకి ము- ఎవడైనా బయట మనకు అసలు ఇప్పుడు ఇన్కమ్ లేదు ఒక్క రూపాయి కూడా. అందులో ఉన్న మనకు రోజుకు ఒక వెయ్యి రూపాయలు లేకుంటే రెండు వేలు మూడు వేలు. బిగ్ బాస్ కి వెళ్ళాం కాబట్టి రోజుకి ఐదు వేలు చొప్పున తీసుకున్న తొంభై రోజు తొంభై రోజులకు ఆ రెమ్యునేషన్ మన బాండ్ మీద రాసుకుని పెట్టేసి, ఓకేనా, పెట్టేసి మిగతా డబ్బులు మా ఊరు వాళ్ళకి ఇస్తాం.
ప్లస్ ఓవరాల్ గా చూసుకుంటే లాస్ట్ సీజన్ తో పోల్చుకుంటే ఈ సీజన్ లో ఉన్న కంటెస్టెంట్ డల్ అనిపించారు అన్ని.
మొత్తం డల్లే, అందులో ఏం లేదు, డొల్ల. బిగ్ బాస్ అంటే డొల్ల.
అంటే స్టార్ట్ అయ్యి ఇంకా ఒక త్రీ త్రీ ఫోర్ డేస్ కదా అవుతుంది.
ఆమె పేరేం పేరు? తనుజ.
నువ్వు వెళ్ళు ఈసారి.
తనుజ కాదు.
వెళ్తాను.